హాయ్ ఫ్రెండ్స్, CinemaMohanకి స్వాగతం. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి అంశం Sankranti రేసులో Ram Charan సినిమాలేంటి. Global star Ram Charan హీరోగా 2025 సంక్రాంతికి రాబోతున్నటువంటి cinema Game Changer. Star director Shankar దర్శకత్వం వహించడంతో దిల్ రాజు సినిమా నిర్మించారు. భారీ బడ్జెట్ తో రూపొందినటువంటి సినిమా ఇది. సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ పీక్ లో ఉన్నాయి. పాన్ ఇండియా రేంజ్ లో విడుదలవుతున్నటువంటి సినిమా కావడంతో మెగాభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరో విషయం ఏమంటే, చరణ్ సోలో హీరోగా నటించినటువంటి సినిమా విడుదలై 4 ఏళ్ళు అవుతుంది. అంటే 4 ఏళ్ల తర్వాత రాబోతున్నటువంటి సినిమా. మధ్యలో RRR cinema వచ్చింది, కానీ అందులో ఎన్టీఆర్ తో కలిసి Ram Charan నటించారు. ఆయన సోలో హీరోగా నటించినటువంటి సినిమా రిలీజ్ అయ్యేసి 4 ఇయర్స్ అవుతుంది. అంటే 4 ఏళ్ల గ్యాప్ తర్వాత Game Changer తో అభిమానుల ముందుకి Ram Charan వస్తుండడంతో ఎంతో ఎక్సైట్మెంట్ తో అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక హీరోగా అంటే ఆల్రెడీ స్టార్ హీరో అయినటువంటి Ram Charan ఈ సినిమాతో కలెక్షన్స్ పరంగా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తారనేది కూడా అందరిలో మెదులుతున్నటువంటి ఒక ఎగ్జైట్మెంట్ అనమాట. అంటే Game Changer cinema box office దగ్గర ఎలాంటి రికార్డ్స్ ని క్రియేట్ చేస్తుంది అనేసి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Ram Charan కి Game Changer 15వ సినిమా అనమాట. అంటే ఈ 15 సినిమాల్లో ఇప్పటి వరకు ఆయన 4 సినిమాలు మాత్రమే Sankranti బరిలోకి నిలిచాయన్నమాట. ఈ 4 సినిమాలు ఏంటి, ఆ సినిమాల్లో విజయాన్ని సాధించినటువంటి ఏంటి, ఆయన సక్సెస్ రేట్ అంటే Sankranti హీరోలు అనేటువంటి ఒక క్రేజీ, అంటే ఒక క్రేజ్ ఎప్పుడు ఆడియన్స్ లో ఉంటుందన్నమాట. అలాంటి క్రేజ్ని Ram Charan ఎన్నిసార్లు అంటే సక్సెస్ ని పొందడం అనేది, ఆ సీజన్ సక్సెస్ కొట్టడం అనేది ఒక కిక్ ఇస్తుంది అనమాట వాళ్ళ అంటే స్టార్ హీరోల ఫ్యాన్స్ కి. అలాంటి కిక్ ని Ram Charan అభిమానులకి ఎలాంటి అంటే ఎన్నిసార్లు ఇచ్చాడు అనేది వివరాలకు వెళ్తాం మనము. Ram Charan హీరోగా నటించినటువంటి సినిమాల్లో మొట్టమొదటిసారి Sankranti పండుగకు వచ్చిన సినిమా నాయక్. ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించారు. జనవరి 9న రిలీజ్ అయ్యింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందనమాట. అంటే వివి వినాయక్ సినిమాని ఒక కమర్షియల్ పంతా అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు, అంటే అద్భుతమైన సాంగ్స్, ఫైట్స్ తో పాటు మంచి ఫన్ ఉన్నటువంటి ఫన్ రైడర్ గా చేసి తెరకెక్కించారు. సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయిందనమాట. నెక్స్ట్ Ram Charan హీరోగా నటించినటువంటి సినిమాల్లో సంక్రాంతికి విడుదలైన సినిమా ఎవడు. ఇది 2014లో విడుదలైంది. జనవరి 12న విడుదలైంది. ఎవడు సినిమాకి వంశీ పైడిపల్లి దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఆసక్తికరమైన విషయం అంటే ఈ సినిమాలో Ram Charan తో పాటు అల్లు అర్జున్ కూడా నటించడం విశేషం అన్నమాట. నెక్స్ట్ Ram Charan హీరోగా నటించినటువంటి సినిమాలో సంక్రాంతికి విడుదలైన సినిమా వినయ విధేయ రామ. నెక్స్ట్ ఇది 2019 జనవరి 11న రిలీజ్ అయింది అనమాట. ఎవడు 2014లో విడుదలైతే వినయ విధేయ రామ 2019లో విడుదలైంది అనమాట. ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేదు. ఇప్పుడు అంటే దాదాపు 6 ఏళ్ల గ్యాప్ తర్వాత Ram Charan హీరోగా వస్తున్నటువంటి Sankranti సినిమా వచ్చేసి Game Changer అనమాట. ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ లో ఉన్నాయి. మనం ఇదివరకే చెప్పుకున్నాము.
ఇప్పటి వరకు Ram Charan చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇది ఫుల్ పొలిటికల్ డ్రామాగా రాబోతున్నటువంటి సినిమా అన్నమాట. శంకర్ డైరెక్ట్ చేశారనమాట. ఆయన తెలుగులో డైరెక్ట్ చేసినటువంటి తొలి సినిమా ఇది. వినయ విధేయ రామ మినహా ఎవడు అంతకుముందు రిలీజ్ అయినటువంటి నాయక్ సినిమాలు బ్లాక్ బస్టర్ విజయాలు సాధించాయి. మరి Game Changer మెగా అభిమానులకు, సినీ ప్రేక్షకులకు బాక్స్ ఆఫీస్ కి ఎలాంటి ఫలితాన్ని ఇచ్చిందో తెలియాలంటే మాత్రం మనం కొన్ని గంటలు ఆగితే సరిపోతుంది.